సీ షోర్ వాకర్స్ క్లబ్, సిప్లా లిమిటెడ్ ఆధ్వర్యంలో ఆదివారం ఉడాపార్క్లో ప్రపంచ“పార్కిన్సన్స్ డే” సందర్భంగా అవగాహన సదస్సును నిర్వహించారు. ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ దేముడుబాబు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. మానసిక, భౌతిక నిత్య వ్యాయామాలే నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయటానికి దివ్య ఔషధాలుగా ఉపకరిస్తాయని పేర్కొన్నారు. యాభై ఏళ్ల వయసు దాటిన వారిలో నాడీ కణాలు మెదడును దెబ్బతీయటం ద్వారా న్యూరో ట్రాన్స్మిటర్ డోప్ పనిచేయకపోవటం మూలంగానే పార్కిన్సన్స్ వ్యాధి మనుషుల్లో వస్తుందని, చేతులు, కాళ్ళు, దవడల్లో వణుకు రావటం, కండరాలు బిగదీయడం, పట్టేయటం, చేపట్టిన పనిలో వేగంలో తగ్గుదల, స్నానం, తినడం వంటి సాధారణ కార్యకలాపాలను కూడా ఆలస్యం చేస్తారని పేర్కొన్నారు. Walkers international district governor K Rangarao విశిష్ట అతిథిగా పాల్గొన్న సదస్సులో సీసోర్ అధ్యక్షులు డి శ్రీనివాసరెడ్డి, కోశాధికారి ఎంఎస్ నాయుడు, వాకర్స్ హెల్త్ క్లబ్ అధ్యక్షులు CH Srinivasaraju, Cipla regional manager CH Ravi, ప్రతినిధులు ఎం గిరిజ, కొండబాబు, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే యంగ్ ఆన్సెట్ పార్కిన్సన్స్ డిసీజ్ అంటాం, త్వరగా వచ్చింది అని. కొంతమందిలో ఇరవై సంవత్సరాలు కూడా చూస్తాం, దాన్ని జువనైల్ పార్కిన్సన్స్ డిసీజ్ అంటాం. సో పేర్లు ఏదైనా కానీ ప్రాసెస్ ఒకటే.